ఓం శ్రీ జ్ఞాన ప్రసూనాంబాయ నమః. MANA DEVALAYAM channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ వీడియోలో జ్ఞాన ప్రసూనాంబ రూపగుణ విశేషాలను, ఆమె మహిమలను గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా దీనిని మనకు అందించినటువంటి వారు ప్రముఖ రచయిత శ్రీ చిట్టి శ్రీనివాసరావు గారు. ముందుగా వారికి కృతజ్ఞతాభివందనాలు. పురాణ గాథలు మనకు ఇలాంటి విషయాలన్నీ పురాణ గాథల ద్వారా తెలుస్తాయి. అయితే పురాణ గాథలు జరిగాయా లేదా అని ఒకనొక సందేహం ఉంటుంది కొంతమందికి. జరగడానికి జరగకపోవడానికి ఈ రెండింటికి ఆవలి విషయం అది. అది తాత్విక విషయం. మన తేదీలకు మన ప్రాంతాలకు ఇమడనటువంటి విషయం. యోగులు యోగపరంగా దర్శిస్తారు, జ్ఞానులు తత్వపరంగా దర్శిస్తారు, మిగతా వారు పురాణ కాలక్షేపంగా ఉపయోగిస్తారు. ప్రస్తుతం మనం కూడా జ్ఞానాంబ కథను చందమామ కథలా చెప్పుకుందాం. సరే, చంద్రుడు చేతికి అందుతాడా? అందడు కదా. అలాగే దేవుడు కూడా చేతికి అందడు, అంటే కంటికి కనబడడు. ఎలాగైతే చంద్రుడు చేతికి అందడు కానీ వెన్నెల్ని మనం ఆస్వాదించగలుగుతున్నాం కదా, అలాగే దేవుని కూడా మనం చూడలేము, కానీ దైవానుభూతిని మనం పొందగలం. అది ముఖ్యమైనటువంటి విషయం. ఒకసారి పార్వతీదేవి శివుని చేరి గోముగా ఇలా అడిగింది, స్వామి, నాకు శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించండి. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, వద్దు పార్వతి, నీవు చంచలవు, నీకు మంత్రం ఇవ్వడము కుదరదు.
వద్దు పార్వతి, నీవు చంచలవు, నీకు మంత్రం ఇవ్వడము కుదరదు.
శివుడి యొక్క ఆ సమాధానంతో పార్వతి అలిగింది. కైలాసంలో ఆనంద తాండవాలకు అంతరాయం ఏర్పడింది. అంటే అంటే శివుడితో పార్వతి నర్తించడం మానేసింది కోపంతో. అబ్బా, <laughs> చూసారా, శివుడు ఎంత నచ్చ చెప్పినా వినలేదు. ఇక శివుడికి మంత్రాన్ని ఇవ్వక తప్పలేదు. చూసారా, అచంచలంగా అంటే స్థిరంగా ఉంటూ ఆ మంత్రాన్ని ఉపాసించడం మానివేసి చంచలయై చలికత్తెను చేరి ఇలా అంది, నా అందచందాలకు మోహితుడై శివుడు నాకు మంత్రమిచ్చాడు అని మిడిసిపడుతూ చెప్పింది పార్వతి. అయ్య బాబోయ్, ఏం చేయకూడదో అదే చేసింది. ఇంకేముంది, దానితో శివుడు రుద్రుడై ఇలా శాపం పెట్టాడు, భూలోకంలో మతి లేని స్థితిలో పడి ఉండు.
భూలోకంలో మతి లేని స్థితిలో పడి ఉండు.
దానితో పార్వతి పశ్చాత్తాపపడింది. శివుణ్ణి శాప విమోచనం కోరింది. దయాళుడైన శంకరుడు శాప విమోచనాన్ని అనుగ్రహించి ఇలా అన్నాడు, దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తిలో సువర్ణముఖరీ నదీ తీరాన శ్రీకాళహస్తీశ్వరుడు అనే పేరుతో నెలకొని ఉన్నటువంటి నన్ను ఉపాసించి తిరిగి నీ స్వస్థితిని పొందు అని అనుగ్రహించాడు శివుడు. పార్వతి తన దివ్య దేహాన్ని తక్షణం వదిలిపెట్టింది. మానవ శరీరంతో భూలోకం చేరి దారి తెలియక అటూ ఇటూ తిరుగాడుతూ ఉంటే మన బుజ్జి గణపతి తల్లి పార్వతి యొక్క చెయ్యి పట్టుకొని శ్రీకాళహస్తిలో తపోభూమికి చేర్చాడు. అందరికీ దారి చూపే అమ్మకు దారి చూపాడు మన జ్ఞాన శిశువు గణపతి. ఆహా! పార్వతీదేవి తీవ్ర తపస్సుతో శివానుగ్రహం సంపాదించి శివజ్ఞానము పొంది జ్ఞానప్రసూనాంబగా శ్రీకాళహస్తి ఆలయంలో కొలువుంది. అటు తరువాత శివుని చెంత చేరింది. srikalahasti దేవాలయంలోని అమ్మవారి మూల విగ్రహము శివపంచాక్షరి మంత్రాన్ని వింటున్నట్లుగా ఒకవైపు వంగి ఉంటుంది. అందువలన ఈ క్షేత్రంలో అక్షరాభ్యాసాలు విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఆదిశంకరులు ఈ క్షేత్రాన్ని దర్శించి జ్ఞానాంబ సన్నిధిలో శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. పూజారులు కుంకుమార్చనలను శ్రీచక్రంపై వేసి భక్తులకు ప్రసాదంగా పంచుతారు. ఆ కుంకుమ నుదుటన ధరించిన వారికి జ్ఞానప్రసూనాంబ సదా తమ వెంటే ఉన్నట్లు అనుభూతి కలుగుతుంది. తత్ఫలితంగా వారికి సకల శుభాలు కలుగుతాయి. కాశీలో కన్ను మూస్తే గాని రాని మోక్షము కాళహస్తిలో కాలు పెడితే వస్తుంది అన్న సామెత అక్షర సత్యము. జ్ఞానాంబయే సద్గురువు. జ్ఞానమే srikalahasti క్షేత్రంలో అధిష్టాన దేవత అయి జ్ఞాన ప్రసూనాంబికగా జ్ఞాన ప్రకాశాన్ని వెదజల్లుతోంది. ప్రపంచంలో ఎక్కడ ఏ మూల జ్ఞాని అవతరించినా అది జ్ఞాన ప్రసూనాంబ జ్ఞాన ప్రకాశములోని కిరణమే. ప్రపంచంలోని అందరి జ్ఞానులకు అన్ని జ్ఞానాలకు కేంద్ర స్థానం srikalahasti. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో ఉంది. ప్రతి జ్ఞాని జ్ఞానాంబ అవతారమే, ప్రతి అవతారము జ్ఞానాంబ అంశమే. అటువంటి జ్ఞానావతారంలో ఒకరు నా గురువు అంటే గురువు. అవతారం దాల్చిన ప్రతి ఒక్కటి జగన్మాత అయినటువంటి పార్వతి యొక్క అంశమే. అన్ని ప్రకృతులకు అంటే స్వభావాలకు ఆధారతత్వమై నిరాకార పరబ్రహ్మ స్వరూపమై ఉన్న ఆ పరమ పురుషునికి అవతారం దాల్చవలసిన అవసరం కానీ అవకాశం కానీ లేదు. రంగుల రాట్నానికి మధ్య భాగములో అన్ని గుర్రాల పరువులకు ఆధారమై అచలమై ఉన్న స్తంభం వంటి వాడు పరమేశ్వరుడు. ఉరకడం ఉండడం పార్వతికి తెలియదు.
కదలడం శివునికి తెలియదు. ఇద్దరి స్పర్శతో పుట్టినవాడే జీవుడు. జీవుడు నాణ్యానికి బొమ్మ బొరుసు వలె చల అచల ప్రవృత్తులను కలిగి ఉంటాడు. అందువల్లనే జీవుడు బంధ మోక్షముల మధ్య ఊగిసలాడుతూ ఉంటాడు. జీవుడికి శాశ్వతమైన బంధమూ లేదు, శాశ్వతమైన మోక్షమూ లేదు. ఈ లీల అనంతం. ఎందుకు అన్న ప్రశ్న అనవసరం. ఈ అనంతమైన లీలలో భాగంగానే అమ్మ పార్వతి ఈ భువిపై అవతరించి దక్షిణ కైలాసం అనే పేరు గల srikalahasti పుణ్యక్షేత్రంలో జ్ఞాన ప్రసూనాంబిక అయి విరాజిల్లుతోంది. సద్గురుని రూపంలో జ్ఞాన ప్రబోధం చేస్తూ జిజ్ఞాసువులకు జ్ఞానార్తిని తీరుస్తోంది. సముద్రంలో కలిసే వరకు నదికి ఒడిదుడుకులతో కూడిన ప్రవాహం ఉన్నట్లు దేవునిలో కలిసే వరకు జీవునికి సుఖదుఖ రూపంతో కూడినటువంటి సంసారం అనేది ఉంటుంది. దేవునికి విడిగా నాకు ఉనికి లేదు, నేను పరిపూర్ణుడను అని జీవునికి పూర్ణానుభవము కలిగే వరకు జీవుడు పడే తపనే తపస్సు అయ్యింది. జీవుని తపన తపస్సుగా మారడానికి ఆ దేవుని శక్తి అనేక రూపాలతో ఈ భూమి మీద అవతరించి అనుగ్రహిస్తూ ఉంటుంది. అందులో ఒక రూపమే గురువు. srikalahasti క్షేత్ర అధిష్టాన దేవత అయినటువంటి జ్ఞాన ప్రసూనాంబికాదేవి సద్గురువుగా అవతరించి అనుగ్రహించిన దివ్యోపదేశ సుమాలే ఈ జ్ఞాన ప్రసూనాలు. అమృతపానం చేసిన క్షణమే అమరుడైనట్లు దివ్య గ్రంథాన్ని పారాయణం చేసిన క్షణమే భక్తునికి ఆత్మానుభవం కలగడం తథ్యం. జ్ఞానం కోసం, జీవన్ముక్తి కోసం srikalahasti లో వెలసినటువంటి జ్ఞాన ప్రసూనాంబికను స్మరిద్దాం, పూజిద్దాం, ప్రార్థిద్దాం. ఓం శ్రీ జ్ఞాన ప్రసూనాంబికాయై నమః. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.